ఈ వీడియోను పూర్తిగా చూడకముందు ఒక చిన్న విజ్ఞప్తి. మీరు సింహరాశివారైతే లేదా మీ జీవితంలో ఎదురవుతున్న బాధలకు సమాధానం తెలుసుకోవాలనుకుంటే దయచేసి ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. ఇలాంటి నిజమైన జాతక విశ్లేషణలు, జీవితాన్ని తాకే రాశి ఫలితాలు మీకు నిరంతరం అందాలంటే ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒక్క లైక్, ఒక్క సబ్స్క్రైబ్ మా శ్రమకు ప్రోత్సాహం మాత్రమే కాదు, మీ జీవితంలో మంచి మార్పులు రావడానికి ఒక శుభ సంకల్పంగా కూడా మారుతుంది. సింహరాశివారి జీవితంలో ఈ దశ అత్యంత పరీక్షాత్మకంగా మారడానికి ప్రధాన కారణం ఎస్ అనే వ్యక్తి ద్వారా డబ్బు విషయంలో ఎదురవుతున్న నిరంతర ఇబ్బందులే అని జాతక సూచనలు స్పష్టంగా చెబుతున్నాయి. మొదట్లో సహాయం చేయాలనే మంచి మనసుతో, నమ్మకంతో సింహరాశివారు ముందుకొచ్చారు. కాని ఆ నమ్మకాన్ని ఆసరాగా చేసుకుని ఆ వ్యక్తి పదే పదే డబ్బు అడగడం, తిరిగి ఇవ్వకుండా మాటలతో ఒత్తిడి పెంచడం, భావోద్వేగంగా ఏడిపించడం మొదలైంది. సింహరాశివారి స్వభావం గౌరవం, ఆత్మవిశ్వాసం, బాధ్యత ఇవి మూడూ కలిసి ఉండటం వల్ల లేదని కఠినంగా చెప్పలేక లోపలే బాధపడుతూ బయటకు మాత్రం ప్రశాంతంగా కనిపించే పరిస్థితి ఏర్పడింది. డబ్బు ఇవ్వలేని సమయంలో ఆ వ్యక్తి మాటలతో గుచ్చడం, తప్పు చేసిన వాళ్లలా భావింపచేయడం, గతంలో చేసిన సహాయాన్ని కూడా తక్కువగా మాట్లాడటం వల్ల సింహరాశివారి మనసులో తీవ్రమైన వేదన పేరుకుపోయింది. ఈ ఆర్థిక ఒత్తిడి కేవలం డబ్బుతోనే ఆగకుండా నిద్రలేమి, ఆలోచనల భారము, ఎవరిమీదైనా మళ్లీ నమ్మకం పెట్టుకోవాలన్న భయంగా మారింది. నేను ఇంత చేసినా ఎందుకు నా విలువ అర్థం కావడం లేదు అనే ప్రశ్న సింహరాశివారి మనసును తరచూ కలవరపెడుతోంది. అయినప్పటికీ వారి లోపలి శక్తి, రాజస స్వభావం పూర్తిగా మసకబారలేదు. ఈ అనుభవం ద్వారా వారు ఒక ముఖ్యమైన సత్యాన్ని గ్రహిస్తున్నారు. డబ్బు విషయంలో స్పష్టమైన హద్దులు పెట్టకపోతే ఎంత మంచివారైనా ఇబ్బందుల్లో పడాల్సిందేనని. ఈ దశ సింహరాశివారికి బాధాకరమైనదే అయినా భవిష్యత్తులో తమ ఆత్మగౌరవాన్ని కాపాడుకునేలా, అవసరం లేని వ్యక్తులకు దూరం పెట్టేలా చేసే ఒక కీలకమైన మలుపుగా మారబోతోంది. సింహరాశివారి జీవితంలో రెండో ముఖ్యమైన అంశం నమ్మకభంగం వల్ల ఏర్పడ్డ లోపలి మానసిక యుద్ధంగా జాతక సూచనలు తెలియజేస్తున్నాయి. ఎస్ అనే వ్యక్తిపై పూర్తిగా నమ్మకం పెట్టుకుని అతన్ని తమవాడిగా భావించిన సింహరాశివారు ఆ నమ్మకం ఇలా డబ్బు విషయంలో దుర్వినియోగం కావడం చూసి లోపల తీవ్రంగా కుంగిపోయారు. బయటకు మాత్రం ధైర్యంగా, గర్వంగా కనిపించినా లోపల మాత్రం నేనింత నమ్మకం పెట్టుకోవడం తప్పేనా అనే ప్రశ్న వారిని వెంటాడుతోంది. ఎవరికైనా సహజ గుణమున్న సింహరాశివారికి అదే గుణం బలహీనతగా మారడం అత్యంత బాధాకరంగా అనిపిస్తోంది. మాటలతో, ప్రవర్తనతో ఎస్ వ్యక్తి చేసిన నిర్లక్ష్యం వారి మనసులో లోతైన గాయాన్ని మిగిల్చింది. ఈ కారణంగా సింహరాశివారు తమ భావాలను ఎవరికీ చెప్పుకోలేక మౌనంగా బాధపడుతున్న పరిస్థితి కనిపిస్తోంది.
నమ్మకం పెట్టుకున్న వ్యక్తే ఇలా మారడం వల్ల ఇకపై ఎవరితోనైనా దగ్గర కావాలంటే భయం, అనుమానం మొదలయ్యాయి. ఈ లోపలి పోరాటం వారికి ఆత్మపరిశీలన చేసే అవకాశం ఇస్తోంది. ఎవరికి ఎంతవరకు సహాయం చెయ్యాలి, ఎక్కడ గీత వేయాలి అనే అవగాహన నెమ్మదిగా వస్తోంది. ఈ దశ సింహరాశి వారికి బాధ ఇచ్చినా భవిష్యత్తులో మరింత బలంగా వివేచనతో నిర్ణయాలు తీసుకునే వ్యక్తులుగా మారే పాఠాన్ని నేర్పుతోంది.
సింహరాశివారు ఈ దశలో చూపిస్తున్న మౌనం, సహనం బయటికి బలహీనతలా కనిపించినా వాస్తవానికి అది వారి అంతర్గత బలానికి నిదర్శనమని జాతక ఫలితాలు సూచిస్తున్నాయి. ఎస్ అనే వ్యక్తి వల్ల డబ్బు, మాటలు, ప్రవర్తన ద్వారా ఎదురైన ఇబ్బందులు చిన్నవేమీ కాదు. అయినా సింహరాశివారు ఒక్కసారిగా పేలిపోకుండా పరిస్థితిని గమనిస్తూ తాము ఎంతవరకు భరించగలమో లోపలే తూకం వేసుకుంటున్నారు. రాజస స్వభావం కలిగిన ఈ రాశివారు అవమానాన్ని సులభంగా భరించరు. కాని సంబంధాలు, మాట ఇచ్చిన బాధ్యత, తమ విలువలు ఇవన్నీ గుర్తుకు తెచ్చుకుని చాలా కాలం వరకు మౌనంగా బాధను మింగేస్తారు. ఈ మౌనం లోపల మాత్రం తీవ్రంగా ఆలోచించే మనసు పనిచేస్తూనే ఉంటుంది. ఇంతకాలం నేను చేసినది తప్పా? ఇకపై ఇలా జరగకుండా ఎలా ఉండాలి? ఎవరికి ఎంతవరకు అవకాశమివ్వాలి అనే ప్రశ్నలు వారిని లోపల నుండి మలుస్తున్నాయి. డబ్బు విషయంలో జరిగిన అనుభవం వారికి కేవలం నష్టం మాత్రమే కాదు, జీవితపాఠంగా మారుతోంది. ఎవరికోసమైనా తాము తగ్గిపోవాల్సిన అవసరం లేదని, ఆత్మగౌరవం తగ్గించుకుని ఎవరికైనా సహాయం చేయడం సరికాదని ఇప్పుడు సింహరాశివారు నెమ్మదిగా అర్థం చేసుకుంటున్నారు. బయటకు చెప్పుకోకుండా లోపలే ఈ మార్పు మొదలవుతోంది. ఈ దశలో వారు కొంత ఒంటరితనాన్ని కోరుకోవచ్చు, మాట్లాడే పరిధిని తగ్గించవచ్చు. కాని అది ఓడిపోయిన లక్షణం కాదు, తమను తాము తిరిగి నిర్మించుకునే ప్రక్రియ. ఎస్ అనే వ్యక్తి ఇచ్చిన బాధ ఒకరోజు స్పష్టమైన నిర్ణయంగా మారబోతోంది. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత సింహరాశివారు వెనక్కి తిరిగి చూడరు. ఇప్పటివరకు సహనంగా ఉన్నవారు సరైన సమయం వచ్చినప్పుడు తమ గౌరవాన్ని కాపాడుకునేలా స్పష్టమైన గీత వేస్తారు. ఈ మూడవ దశ సింహరాశివారికి నొప్పితో కూడినదైనా భవిష్యత్తులో ఎవరి చేతుల్లోనూ ఆటబొమ్మగా మారకుండా నిలబడే శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చే కీలక మలుపుగా మారబోతోంది.
సింహరాశివారి జీవితంలో ఈ నాల్గవ దశ అనేది పూర్తిగా ఆత్మగౌరవం మేల్కొనే కాలంగా జాతక ఫలితాలు సూచిస్తున్నాయి. ఎస్ అనే వ్యక్తి వల్ల ఎదురైన ఆర్థిక, మానసిక వేధింపులు ఇక మౌనంగా భరించే స్థాయిని దాటి లోపల ఒక స్పష్టమైన చైతన్యాన్ని తీసుకువస్తున్నాయి. ఇప్పటివరకు సహనం, మౌనం, అర్థం చేసుకునే మనసుతో ముందుకెళ్లిన సింహరాశివారు ఇకపై తమను తాము నిర్లక్ష్యం చేయలేమని బలంగా గ్రహిస్తున్నారు. మాటలతో గుచ్చడం, డబ్బు విషయంలో ఒత్తిడి పెట్టడం, అవసరానికి మించి ఆశించడం ఇవన్నీ ప్రేమ కాదు, సంబంధం కాదు, కేవలం స్వార్థం మాత్రమేనని వారికి స్పష్టమవుతోంది. ఈ దశలో సింహరాశివారి మనసులో ఒక అంతర్గత పోరాటం జరుగుతోంది. ఒకవైపు ఇంతకాలం పరిచయం, ఇంత సంబంధమనే భావన, మరోవైపు నా విలువ, నా హద్దులు అనే గట్టి స్వరం.
చివరకు రాజస స్వభావం కలిగిన సింహరాశివారు తమ గౌరవానికే పైచేయి ఇస్తారు. ఇకపై డబ్బు విషయంలో స్పష్టమైన నియమాలు, సంబంధాల్లో స్పష్టమైన గీతలు వెయ్యాలని వారు నిర్ణయించుకుంటున్నారు. ఈ నిర్ణయాలు తేలికైనవి కావు. కొంతమంది దూరమవుతారు, కొంతమంది తప్పుగా అర్థం చేసుకుంటారు. కాని సింహరాశివారు లోపల మాత్రం తేలికపాటుతనాన్ని అనుభవించడం మొదలవుతుంది. నేనికపై ఎవరి భారం మోసే వ్యక్తిని కాను అనే భావన వారిని లోపల నుంచి బలంగా నిలబెడుతుంది. ఈ దశలో వారు కొంత కఠినంగా మారినట్టు అనిపించినా అది పరిస్థితుల వల్ల వచ్చిన అవసరమైన మార్పు మాత్రమే. ఈ నాల్గవ కీ పాయింట్ సింహరాశివారి జీవితంలో ఒక కీలక మలుపు. ఇకపై వారు దయతోనే కాక వివేచనతో కూడా జీవించడం నేర్చుకుంటారు. ఈ మార్పే భవిష్యత్తులో వారికి ఆర్థిక స్థిరత్వం, మానసిక ప్రశాంతత, నిజమైన గౌరవం తీసుకొచ్చే బలమైన పునాది అవుతుంది.
సింహరాశి వారి జీవితంలో ఐదో దశ అనేది ఇప్పటివరకు ఎదురైన బాధలకు అర్థం చెప్పే, వారిని లోపల నుంచి పూర్తిగా మార్చే కీలక కాలంగా జాతక ఫలితాలు సూచిస్తున్నాయి. S అనే వ్యక్తి వల్ల వచ్చిన ఆర్థిక నష్టం, మానసిక వేధింపులు, నమ్మకభంగం ఇవన్నీ ఒక్కసారిగా జరిగిన దెబ్బలుగా కాకుండా సింహరాశి వారి అంతర్గత శక్తిని మేల్కొలిపే అనుభవాలుగా మారుతున్నాయి. ఇంతకాలం మౌనంగా భరించినవారు ఇప్పుడు తమ విలువను తామే గుర్తించుకుంటున్నారు. ఎవరి అంగీకారం లేకుండా, ఎవరి సహాయం ఆశించకుండా నిలబడగల శక్తి తమలో ఉందని అర్థం చేసుకుంటున్నారు. ఈ దశలో సింహరాశివారు గతాన్ని తలచి బాధపడడం కన్నా ఇది నాకు ఏం నేర్పింది అనే కోణంలో ఆలోచించడం మొదలుపెడతారు. డబ్బు విషయంలో జాగ్రత్త, సంబంధాల్లో స్పష్టత, మాటల్లో గౌరవం ఇవి ఇకపై వారి జీవితంలో మౌలిక సూత్రాలుగా మారబోతున్నాయి. S అనే వ్యక్తి జీవితంలో ఉండినా లేకపోయినా ఇక ఆ వ్యక్తి మాటలు సింహరాశి వారి మనసును కదిలించే స్థితిలో ఉండవు. ఇది ఒక పెద్ద విముక్తి. ఈ మార్పుతో పాటు కొత్త అవకాశాలు కూడా తలుపులు తడుతున్నాయి. ఆదాయం పెరిగే మార్గాలు, స్వంత నిర్ణయాలతో చేసే పనులు, తమ ప్రతిభకు గుర్తింపు వచ్చే సందర్భాలు క్రమంగా కనిపించనున్నాయి. ఈ దశలో సింహరాశివారు మరింత పరిపక్వంగా, స్థిరంగా మారతారు. గతంలో లాంటి భావోద్వేగ నిర్ణయాలు కాకుండా ఆలోచించి ముందుకు వేసే అడుగులు వేస్తారు. బాధ ఇచ్చిన అనుభవమే వారికి బలమైన ఆయుధంగా మారి భవిష్యత్తులో ఎవరూ కూడా వారి గౌరవాన్ని తక్కువ చేయలేని స్థాయికి తీసుకెళ్తుంది. ఐదో కీ పాయింట్ సింహరాశి వారి జీవితంలో ఒక స్పష్టమైన సందేశాన్ని ఇస్తుంది. మీరు ఓడిపోలేదు, మీరు మారారు. అదే మీ నిజమైన విజయం.
ఈ దశలో సింహరాశివారి ఆరోగ్యం ప్రధానంగా మానసిక ఒత్తిడితో బలంగా ప్రభావితమవుతున్నట్టు జాతక సూచనలు తెలియజేస్తున్నాయి. S అనే వ్యక్తి వల్ల వచ్చిన డబ్బు సంబంధిత టెన్షన్, మాటల ద్వారా ఎదురైన బాధలు, లోపలే దాచుకున్న కోపం ఇవన్నీ కలిసి సింహరాశివారి మనస్సును ఎక్కువగా అలసటకు గురిచేశాయి. దాని ప్రభావం శరీరంపై కూడా స్పష్టంగా కనిపించే అవకాశముంది. ముఖ్యంగా నిద్రలేమి, తలనొప్పులు, ఛాతీ బరువు అనిపించడం, గుండె దడ ఎక్కువగా ఉండడం, జీర్ణ సమస్యలు వంటి లక్షణాలు కనిపించవచ్చు.
సాధారణంగా శక్తివంతంగా ఉండే సింహరాశివారు కూడా ఈ కాలంలో ఏదో తెలియని అలసట అనుభూతి చెందవచ్చు. ఎక్కువగా ఆలోచించడం, జరిగిన విషయాల్ని మళ్లీ మళ్లీ మనస్సులో తిప్పుకోవడం వల్ల మానసిక ప్రశాంతత తగ్గి చిన్న విషయాలకే చిరాకు వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఇది శాశ్వతమైన ఆరోగ్య సమస్య కాదు. ఇది పూర్తిగా పరిస్థితుల వల్ల వచ్చిన ఒత్తిడి ప్రభావమే. ఈ దశలో సింహరాశివారు తమ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా కాస్త నిదానంగా జీవించడం చాలా అవసరం. రోజూ సరైన నిద్ర, సమయానికి భోజనం, తేలికపాటి వ్యాయామం లేదా నడక, అలాగే మనస్సుకు నచ్చిన పనులు చేయడం వల్ల క్రమంగా శరీరం, మనస్సు సమతుల్యతకు వస్తాయి. ముఖ్యంగా ఎవరి గురించైనా లోపలే బాధను దాచుకోవడం మానేసి నమ్మకమైన వ్యక్తితో మాట్లాడటం లేదా ఆధ్యాత్మిక సాధన వైపు మళ్లడం వల్ల మానసిక భారము తగ్గుతుంది. సింహరాశివారికి సహజంగా ఉన్న జీవశక్తి చాలా బలమైనది. ఒకసారి మనస్సు తేలికపడితే శరీరం కూడా వేగంగా కోలుకుంటుంది. కాబట్టి ఈ దశలో ఆరోగ్యం విషయంలో భయం అవసరం లేదు. కాని జాగ్రత్త, విశ్రాంతి, ఆత్మశ్రద్ధ మాత్రం తప్పనిసరి. ఇలా క్రమంగా తమను తాము చూసుకుంటే రాబోయే రోజుల్లో సింహరాశివారు మళ్లీ పాత ఉత్సాహం, శక్తితో ముందుకు సాగడం ఖాయం.
సింహరాశివారి జీవితంలో ఈ ఆరవ దశ అనేది ఇప్పటివరకు ఎదురైన అనుభవాలన్నిటికీ ఒక అర్థం దొరికే కాలంగా జాతక ఫలితాలు సూచిస్తున్నాయి. ఎస్ అనే వ్యక్తి వల్ల వచ్చిన బాధ, డబ్బు నష్టం, మానసిక ఒత్తిడి ఇవన్నీ ఇక గందరగోళంగా కాకుండా జీవితాన్ని కొత్త దిశలో నడిపించే సూచనలుగా మారుతున్నాయి. ఈ దశలో సింహరాశివారి ఆలోచనలు చాలా స్పష్టంగా మారుతాయి. ఎవరు అవసరం, ఎవరు కాదు, ఏ సంబంధం విలువైనది, ఏది కేవలం భారమేనో తేల్చుకునే స్థితికి వస్తారు. గతంలో భావోద్వేగాలకు లోబడి తీసుకున్న నిర్ణయాల స్థానంలో ఇప్పుడు అనుభవమిచ్చిన వివేకం పనిచేస్తుంది. ముఖ్యంగా డబ్బు, పని, బాధ్యతల విషయంలో ఇకపై ఎవరిపైనా ఆధారపడకుండా స్వతంత్రంగా నిలబడాలనే బలమైన కోరిక కలుగుతుంది. ఈ దశలో కొత్త అవకాశాలు కనిపించవచ్చు. కొత్త పని, అదనపు ఆదాయం లేదా తమకు నచ్చిన దారిలో ముందుకు వెళ్లే ఆలోచన. మొదట్లో భయమున్నా ఇంతకన్నా చెడ్డది ఇప్పటికే చూశాను అనే భావన వారిని ధైర్యంగా అడుగులు వేయిస్తుంది. మానసికంగా చాలా కాలం తర్వాత ఒక తేలికపాటు అనుభూతి వస్తుంది. బాధించిన విషయాలు ఇంకా గుర్తొచ్చినా అవి ఇక హృదయాన్ని గాయపరిచే స్థాయిలో ఉండవు. ఈ ఆరవ కీ పాయింట్ సింహరాశివారికి ఒక స్పష్టమైన సందేశాన్ని ఇస్తుంది. జీవితం ఆపలేదు, ఆలస్యం చేసింది అంతే. ఇప్పుడు మీ దారి మీ చేతుల్లోకి వస్తోంది. ఈ దశలో తీసుకునే నిర్ణయాలే రాబోయే కాలంలో మీ స్థిరత్వానికి, గౌరవానికి, అంతర్గత ప్రశాంతతకు బలమైన పునాది అవుతాయి.
సింహరాశి వారి జీవితంలో ఎనిమిదవ దశ అనేది చాలా లోతైన మార్పులను తీసుకువచ్చే కాలంగా జాతక సంకేతాలు సూచిస్తున్నాయి. ఇప్పటివరకు జరిగిన అన్యాయం, మాటలతో చేసిన గాయాలు, డబ్బు విషయంలో ఎదురైన మోసం ఇవన్నీ విధి గమనిస్తున్నాయన్న భావన ఈ దశలో స్పష్టమవుతుంది. ఎస్ అనే వ్యక్తి చేసిన చర్యలకు వెంటనే ఫలితం కనిపించకపోయినా కాలక్రమేణా న్యాయం తన పని తాను చేసుకుంటూ ముందుకు సాగుతుంది. సింహరాశివారు ఇక ప్రతీకారం గురించి ఆలోచించరు, ఎందుకంటే వారి జీవితంలో జరుగుతున్న మార్పులు వారిని మరో స్థాయికి తీసుకెళ్తున్నాయి.
ఈ దశలో అనుకోకుండా కొన్ని విషయాలు వెలుగులోకి రావచ్చు. నిజాలు బయటపడటం, ఆ వ్యక్తి అసలు స్వభావం ఇతరులకు కూడా తెలిసిపోవటం వంటి సంఘటనలు జరుగుతాయి. దాంతో సింహరాశివారు ఇంతకాలం మోసపోయామన్న బాధ కంటే నేను తప్పు కాదని నిరూపితమైంది అనే లోతైన సంతృప్తిని అనుభవిస్తారు. ఇది మానసికంగా వారికి పెద్ద విముక్తి. అలాగే ఈ కాలంలో ఎవరో ఒకరు లేదా ఏదో ఒక పరిస్థితి అనుకోకుండా సింహరాశివారికి రక్షణగా నిలబడే సూచనలు ఉన్నాయి. సరైన సలహా, సరైన అవకాశం లేదా ఒక బలమైన నిర్ణయం రూపంలో. ఈ ఎనిమిదవ కీ పాయింట్ సింహరాశివారికి ఒక ముఖ్యమైన సందేశం ఇస్తుంది. మీరు మౌనంగా భరించిన ప్రతి నొప్పి వృధా కాలేదు. అది మిమ్మల్ని కాపాడే బలంగా మారింది. ఇప్పుడు జీవితం మెల్లగా మీవైపు తిరుగుతోంది. మీరు అనుకున్న దానికన్నా ఎక్కువగా మీ గౌరవం, స్థిరత్వం తిరిగి వచ్చే సమయం దగ్గరపడుతోంది.
సింహరాశివారి జీవితంలో తొమ్మిదో దశ అనేది పూర్తిగా ఆత్మవిశ్వాసం తిరిగివచ్చి జీవితాన్ని తమ చేతుల్లోకి తీసుకునే కాలంగా జాతక ఫలితాలు సూచిస్తున్నాయి. ఇంతకాలం ఎదురైన అవమానం, డబ్బు నష్టం, నమ్మకభంగం ఆల్ ఇవన్నీ ఒక దశగా వెనుకబడుతూ ఇప్పుడు సింహరాశివారు నేనెవరో మళ్లీ గుర్తించుకున్నాను అనే భావనతో ముందుకు సాగుతున్నారు. గతంలో ఎస్ అనే వ్యక్తి మాటలు, ప్రవర్తనలు ఎంతగా బాధపెట్టాయో ఇప్పుడు అంతే స్పష్టంగా అవి తమ విలువను నిర్ణయించలేవని వారికి అర్థమవుతోంది. ఈ దశలో సింహరాశివారు తమ నిర్ణయాలపై గట్టి నమ్మకం పెంచుకుంటారు. ఎవరేమన్నా సరే తమ మార్గాన్ని తామే ఎంచుకునే ధైర్యం కలుగుతుంది. మానసికంగా చాలా కాలం తర్వాత ఒక స్థిరత్వం, ప్రశాంతత అనుభూతి చెందుతారు. డబ్బు, పని, సంబంధాలు అన్నింటిలోనూ ఇది నాకు సరిపోతుందా లేదా అనే ప్రశ్నకు స్పష్టమైన సమాధానమివ్వగల స్థితికి వస్తారు. ఈ ఆత్మవిశ్వాసం వల్ల కొత్త అవకాశాలను స్వీకరించే శక్తి వస్తుంది. గతంలో వదిలేసిన కలలను మళ్లీ ఆలోచించే ధైర్యం పెరుగుతుంది. తొమ్మిదో కీ పాయింట్ సింహరాశివారికి ఒక బలమైన సందేశాన్ని ఇస్తుంది. మీరు ఇంతకాలం బాధపడ్డారు కాబట్టి కాదు, మీరు నేర్చుకున్నారు కాబట్టే ఇప్పుడు బలంగా ఉన్నారు. ఇకపై మీ జీవితం మీద నియంత్రణ మీ చేతుల్లోనే ఉంటుంది. ఎవరి మాటలకు, ఎవరి ఒత్తిడికి లోబడకుండా మీరు మీ గౌరవంతో ముందుకు సాగగల దశ ఇది. సింహరాశివారి జీవితంలో పదో దశ అనేది ఇప్పటివరకు జరిగిన ప్రతి సంఘటనకు ఒక ముగింపు ఇచ్చే, అలాగే కొత్త జీవన విధానానికి ఆరంభం చేసే కీలకమైన కాలంగా జాతక ఫలితాలు సూచిస్తున్నాయి. ఎస్ అనే వ్యక్తి వల్ల ఎదురైన బాధలు, డబ్బు విషయంలో వచ్చిన ఒత్తిడి, మానసిక గాయాలు ఇవన్నీ ఇకపై వారి జీవితాన్ని నియంత్రించే స్థితిలో ఉండవు. ఈ దశలో సింహరాశివారు పూర్తిగా ఒక నిర్ణయానికి వస్తారు. తమ ప్రశాంతతను భంగం చేసే వ్యక్తులు, పరిస్థితులు ఎంత పాతవైనా సరే వాటికి శాశ్వతంగా ముగింపు పెట్టాల్సిందేనని. ఇది కోపంతో తీసుకునే నిర్ణయం కాదు, అనుభవంతో వచ్చిన పరిపక్వత. ఇకపై వారు జీవితం పట్ల కొత్త పద్ధతిని అవలంబిస్తారు. డబ్బు విషయంలో స్పష్టత, సంబంధాల్లో గౌరవం, మాటల్లో నిజాయితీ. తమ